దొడ్డి కొమురయ్య డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భ వర్ధంతి సందర్భంగా ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ అధికారికంగా ఈ ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతుంది. మరి ఆనాడు దొడ్డి కొమురయ్య రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా దున్నిన వాడిదే భూమి అన్న నినాదంతో ఆ రోజు రజాకారులని గడగడలాడించినటువంటి వ్యక్తి, పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి యువకుడు దొడ్డి కొమురయ్య. మరి ఆ రోజు సాయుధ పోరాటంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడైనటువంటి వ్యక్తి దొడ్డి కొమురయ్య. వారిని సమ మనము స్మరించుకోవడం అనేది మన కర్తవ్యం. రానున్న భవిష్యత్తు తరాలకు వారి చరిత్రను కూడా మనము మునుముందు కూడా వారికి గుర్తుండే విధంగా మన కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంది. దాన్ని గుర్తించే గత ప్రభుత్వాలు అధికారికంగా చేయాలన్న ఉద్దేశంతో మరి వర్ధంతిని, జయంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వానికి మా బహుజన బిడ్డలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో మరి ఈ కార్యక్రమాన్ని, వారి ఆశయాలని ముందుకు తీసుకుపోవాలన్న మరి మేమందరం కృతనిశ్చయంతోనే ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా బహుజన బిడ్డలు, మరి దొడ్డి కొమురయ్య కురుమ బిడ్డ వారికి, మా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా కురుమ బిడ్డలందరికీ కూడా, బహుజనులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రభుత్వ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
దొడ్డి కొమురయ్య అమర హై దొడ్డి కొమురయ్య. సాధిస్తాం దొడ్డి కొమురయ్య ఆశయాలను, సాధిస్తాం దొడ్డి కొమురయ్య ఆశయాలను, దొడ్డి కొమురయ్య ఆశయాలను. జోహార్ దొడ్డి కొమురయ్య.
వర్ధంతి సంబ సందర్భంగా ప్రభుత్వం వారు నిర్వహ ప్రభుత్వ అదే ప్రభుత్వం వారు అధికారికంగా దొడ్డి కొమురయ్య గారి స్మా స్మారక సభ నిర్వహించడం జరిగింది.
నిర్వహించిన
ఈ ఈ సభకు అంద
పట్టణ జిల్లా సంఘ నాయకులు
ఈ ఈ సభకు నిజామాబాద్ ప జిల్లా పట్టణ
సంఘ నాయకులు హాజరు.
గ్రామాల నుండి వచ్చిన సభ్యులందరికీ అందరూ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రభుత్వానికి వారు అధికారికంగా చేసినందుకు మా కుర్మ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు దొడ్డి కొమురయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్లో వారికి వర్ధంతి చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దీనికి ప్రభుత్వం సహకరిస్తున్నందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు. అదేవిధంగా బీసీ సంఘాల ఐక్యతతోటి బీసీ సంఘాలందరూ కూడా వచ్చి ఘనంగా ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ దొడ్డి కొమురయ్య అనే వ్యక్తి, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అన్నిటికన్నా విలువైంది ప్రాణము. ప్రాణాన్ని తన ప్రాణ త్యాగంతో శిరస్నాయంగా ని నిలబడ్డ దొడ్డి కొమురయ్య తనని ప్రతి సంవత్సరం ఇట్లా స్మరించుకోవడం, వర్ధంతి జయంతి అధికారికంగా చేయడం, తన విగ్రహం ఏర్పాటు చేయడం, ఇవన్నీ చేయాలని ప్రభుత్వానికి మరొకసారి కుర్మ సంఘం తరపున విజ్ఞప్తి చేస్తూ, మా కుర్మ కులంలో పుట్టిన దొడ్డి కొమురయ్య మా కులానికి ఎంతో గర్వకారణమని మేము కూడా ఆనందంగా సంతోషంగా చెప్పుకోతందుకు ఆనందపడుతున్నాం. జై కుర్మ, జై జై కుర్మ.
తెలంగాణ తొలి అమరవీరుడు ఈరోజుతో డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. తెలంగాణ కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముందుండి తెలంగాణ కోసం బలిదానమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. ఆ దొడ్డి కొమరయ్య వర్ధంతిని గవర్నమెంటు అధికారికంగా జరపాలని చెప్పేసి చాలా సంవత్సరాల సండి పోరాట ఫలితమే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంటు అధికారికంగా జరుపుతుంది. కానీ అట్లాగే ఈ దొడ్డి కొమరయ్య యూనివర్సిటీ పేరు పెట్టాలని చెప్పేసి మొన్న తెలంగాణ కలెక్టరేట్లను జయంతి సందర్భంగా కలెక్టర్ గారికి విన్న విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా దొడ్డి కొమరయ్య జయంతి వర్ధంతి రోజు కూడా మేము విన్నపం చేస్తూనే ఉన్నాం. కానీ గవర్నమెంటు దీన్ని పట్టించుకొని విధిగా తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి ఈ తెలంగాణ పేరు మీద ఉన్న నిజామాబాద్ తెలంగాణ యూనివర్సిటీ పేరుని దొడ్డి కొమరయ్య తెలంగాణ యూనివర్సిటీగా పెట్టాలని చెప్పేసి మా కుర్మ సంఘం తరపున కానీ ఈ బీసీ ఐక్య కార్యాచరణ తరపున కానీ మేము మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే ఈ తెలంగాణ అమరులు తెలంగాణ దొడ్డి కొమరయ్య విగ్రహం కూడా రాష్ట్రంలో కానీ రాష్ట్ర ట్యాంకు బ్యాండ్ మీద నిర్మించాలని ప్రభుత్వంతో ప్రభుత్వమే నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లా కేంద్రంలో ప్రతి జిల్లా కేంద్రాలలో కూడా ఈ తెలంగాణ తొలి అమరవీరుడి విగ్రహం ప్రతిష్ఠించాలని చెప్పేసి మేము ఈ కుర్మ సంఘం తరపున మీ ప్రెస్ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే దొడ్డి తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తులని ఈ గవర్నమెంటు తెలంగాణ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులని గుర్తిస్తామని, తెలంగాణ ఉద్యమకారులని మర్చిపోమని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అలా మేనిఫెస్టోలో పెట్టింది. దాన్ని విధిగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మా బీసీ సంఘాలు జనాభాలో మేమెంత, జనాభాలో మాకెంత వాటా ఉండాలని చెప్పేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ రిజర్వేషన్ని విధిగా కల్పించాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అమర హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను. బండెనుక బండి గట్టి పాదారు బండ్లు గట్టి ఏ బండ్లే వతవు కొడుకో నైజాము సరుకరోడా అని తెలంగాణ ఉద్యమంలో ఈ పాట పాడిన బండి యాదగిరి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ పోరాటం చేసిన వ్యక్తులని గుర్తించి వాళ్లకు తగిన విధంగా అవకాశాలు కల్పించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేసి ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కమిటీకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.